మాదక ద్రవ్యాల వినియోగం వల్ల కలిగే అనర్థాలపై యువతకు అవగాహన కలిగించాలనే ఉద్దేశంతో శుక్రవారం జగిత్యాల జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో మెగా వాలీబాల్ టోర్నమెంట్ జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ ఘనంగా ప్రారంభించారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి టోర్నమెంట్ సూచికగా బెలూన్లను గాల్లోకి వదిలి టోర్నమెంట్ ను ప్రారంభించారు. టోర్నమెంట్ లో పాల్గొన్న ప్రతి ఒక్క క్రీడాకారుడు యాంటీ డ్రగ్స్ వారియర్ గా పనిచేసి డ్రగ్స్ రహిత జిల్లాగా మార్చడంలో కృషి చేయాలని సూచించారు.
జగిత్యాల పోలీస్ టీం టోటల్ 7 టీమ్స్ ఈరోజు ఇప్పుడు డిస్టిక్ లెవెల్ కాంపిటీషన్స్లో పాల్గొనడానికి రావడం జరిగింది. Thank you very much sir. ఈ యువతకు సంబంధించి మెయిన్ ఇప్పుడు ఈ చెడు మార్గంలో పోకుండా ఉండడానికి వాళ్ళకు ఆ డ్రగ్స్ మీద ఆ టీమ్ స్పిరిట్ని కాపాడుతూ దీని యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా.
Volleyball Tournament 2025 with the true spirit of sportsmanship, abiding and respecting to the rules and regulations for the glory of sport and honor of our teams.
Doctors Rajesh sir and sir, అందరు డాక్టర్స్ కి హ్యాపీగా హ్యాపీగా కంగ్రాట్స్ చెప్తున్నారు. Thank you sir. అందరూ కూడా.
Good luck both teams. Thank you sir. Toss చేసిన ఎస్పీ సార్ గారికి.
सर्विस बहुत बढ़िया सर्विस यहाँ पर अपने को देखने को मिलता है। थोड़ी सी गड़बड़ यहाँ पर, एम्पर का इशारा, नेट टच। ఇంత టోర్నమెంట్, కలర్ఫుల్ టోర్నమెంట్స్ చక్కగా మనందరం కూడా డిపార్ట్మెంట్ కు సపోర్ట్ చేయాలి చివరిగా ఉన్నాను. హ్యాపీ.
First service. Hello, first service our SP గారు, super service Ashok Kumar sir, good service. అందరు ఆఫీసర్లను చూస్తున్నాం ఇక్కడ. Ramulu sir service, DSP Metpally గారు, Arif sir, Saidulu sir and Rahman, Venkataramana sir.
The director physical garu and the sponsors, the IMA Korutla team, doctors team, I welcome them and I welcome the school students and Kalabrandam team also for coming over here on this occasion of volleyball tournament on anti-drug awareness. So మనకి తెలిసింది ఈ స్పోర్ట్స్తో మనకు ఈ హెల్త్, మనకి మైండ్ అండ్ మన డిసిప్లిన్ అది చాలా ఉపయోగపడుతుంది స్పోర్ట్స్తో. మనం ఇప్పుడు ఈ డ్రగ్ చూస్తే అది అగేన్స్ట్ మన ఫ్యామిలీకి, ఫ్యామిలీ బ్రేక్ అవుతుంది. దీంట్లో మన మైండ్ కూడా ఫోకస్ పోతాయి, మన ఫిజికల్ ఫిట్నెస్ కూడా పోతాయి. సో ఈ డ్రగ్స్ అగేన్స్ట్ మెయిన్ ఫైట్ మనం చేయాలా అంటే స్పోర్ట్స్కి మనం మన అవేర్నెస్ పెంచాలా, అది కండక్ట్ చేస్తూనే ఉండాలి. ఇదే మార్గంతో ఈరోజు మనం ఈ యాంటీ డ్రగ్ అవేర్నెస్ కోసం ఈ వాలీబాల్ టోర్నమెంట్ మనం కండక్ట్ చేస్తున్నాము. ఇంకా ప్రతి మండలాల్లో ప్లేయర్స్ అన్నీ పార్టిసిపేట్ చేసి ఈరోజు 5 సర్కిల్ నుంచి మెయిన్ టీమ్స్ ఇక్కడ రావడం జరిగింది. సో దాదాపు మన దగ్గర 300+ వాలీబాల్ ప్లేయర్స్ మన దగ్గర ఉన్నారు. సో ఈ వాలీబాల్ ప్లేయర్స్ కాకుండా ఇంకా మన తోని ఈ యాంటీ డ్రగ్ అవేర్నెస్ కోసం యాజ్ ఎ అంబాసిడర్గా ఉంటారు. అండ్ ప్రతి స్కూల్లో, యూనివర్సిటీలో, ప్రతి విలేజ్లో వాళ్ళు మనతో పాటు ఈ యాంటీ డ్రగ్ అవేర్నెస్ కోసం మనతోని ఉంటారు, మనకి సహయోగ్ చేస్తారు. And I thank them for coming over here. Morning morning వాళ్ళు ఇంటి నుంచి, వాళ్ళ ఊరు నుంచి, కొన్ని ఊరు చాలా దూరంగా ఉన్నాయి, బీర్పూర్, కత్లాపూర్, ధర్మపురి అని చాలా దూరం దూరం నుంచి వచ్చారు. So I thank them also. లాస్ట్లో I thank The sponsor Doctor Rajeshwar garu, our media friends for covering this, RI Home Guard for arranging the whole event. From last 15 days he is arranging this whole event and చాలా మంచిగా కనిపిస్తుంది ఇది మొత్తం వాతావరణం. And I thank RI admin, RI MTO for assisting him. I thank both DSPs also for making arrangements regarding this volleyball tournament. Town SHO also, he has helped in arranging the whole setup, PA systems, other thing. And I thank the PT teachers who have come and they will be participating and helping us to conduct this volleyball tournament. And also thank all the players and all the people who have come here for this occasion. Thank you.